పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే విశ్వనాయక విఘ్నం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం సమాశ్రయే. ఈ విశ్వావసునామ సంవత్సరంలో జరుగుతున్నటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని చెప్పి మనసులో నమస్కారం చేసుకోండి.
అనేటువంటి పేరు వచ్చేటువంటి అర్థం ఉన్న సంవత్సరం ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరానికి అధిపతి రవి, సూర్యుడు అధిపతి. అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు. సూర్యుడు అందరికీ ఆరోగ్య ప్రదాత. సకల ప్రజలకి కూడా సూర్యుడు ఒక మనకి ప్రత్యక్ష దైవమే. అటువంటి ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడు ఈరోజు ఈ సంవత్సరం రాజుగా వ్యవహరిస్తున్నాడు. ఈ రాజుగా వ్యవహరిస్తున్నందువల్ల ఏమవుతుందంటే అందరూ కూడా ఆ రాజు యొక్క పరిపాలన అంటే ఎవరైతే రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నారో వారికి పరిపూర్ణమైనటువంటి మద్దతు లభిస్తుందట. ప్రజల నుంచి, అలాగే నాయకుల నుంచి, అందరి నుంచి కూడా ఈ సూర్యుడు రాజుగా ఉన్నందువల్ల. అలాగే మంత్రి, అలాగే అడగాధిపతి మంత్రి చంద్రుడు ఏం చేస్తాడంటే ఈయన ప్రతిదీ కూడా ఆలోచన పరుడు చేస్తాడు. ఎందుకంటే అందువల్ల సమస్తమైనటువంటి ఆలోచన సరళి కూడా ద్వంద్వభావంతో ఉంటాయట. అంటే అటు చేద్దాం మాందాం, చేద్దాం మాందాం అని. కానీ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువగా విశేషమైనటువంటి గృహ నిర్మాణాలు అవి కూడా ఎక్కువగా జరుగుతాయి. కారణం ఏంటంటే చంద్రుడు విద్యుత్ ప్రదాత, గృహ నిర్మాణానికి ఆధిపత్యం వహిస్తాడు. కాబట్టి అటువంటి మంత్రి అన్ని చక్కగా ఇల్లు కట్టాలి అనేటువంటి ఆలోచిస్తాడు.
ఆ సూర్య భగవాన్ రాజుగారికి మరి ఏం చేయాలో తెలియదు. అలాగే.
సత్యాన్ని సంతభో సైన్యాధిదేవ.